హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel Santosh all in one channel. ఈరోజు వచ్చేసి మనం పిల్లలు ఎక్కువ kurkures తింటూ ఉంటారు కదండి, బయటికి వెళ్ళి కొనుక్కొని తింటూ ఉంటారు. అలా బయటికి వెళ్ళి కొనే అంత మంచివి కాదు కదండి. మనం ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారన్నమాట. ఇంకా బయటికి వెళ్ళి kurkure అన్నది కొనరన్నమాట. చాలా సింపుల్ అండి, ఈజీ ప్రాసెస్ కూడాని, త్వరగా కూడా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసేసి పిల్లలకి పెట్టండి, పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారన్నమాట. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఓ బౌల్ తీసుకున్నానండి. అందులోకి ఒక కప్పు వరిపిండి వేస్తున్నాను. కప్పు వరిపిండి, ఇది బియ్యం పిండి, పొడి బియ్యం పిండేనండి ఇది. ఒక కప్పు వేసుకోవాలి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ శనగపిండి వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ శనగపిండి సరిపోతుంది. అలాగే ఇందులో కొద్దిగా ఉప్పు కొంచెమే వేస్తున్నానండి నేను, మళ్ళీ పైన మసాలాకి వేస్తాం కాబట్టి కొంచెం ఉప్పు వేస్తున్నాను. అలాగే చిటికెడు సోడా వేస్తున్నాను. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారా, ఈ విధంగా బాగా కలిపేసుకుందాం. మొత్తం శనగపిండి, ఉప్పు, అలాగే సోడా మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇది ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి స్టవ్ మీద బాండి పెట్టానండి. బాండి పెట్టుకుని అందులో కప్పున్నర వాటర్ వేస్తున్నాను. మనం కప్పు పిండి తీసుకున్నాం కదండి, అందుకని కప్పున్నర వాటర్ వేస్తున్నాను. అందులోనూ టేబుల్ స్పూన్ నూనె కూడా వేస్తున్నాను. ఇది ఒకసారి బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి వరిపిండి, దాన్ని వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకునే చేయాలండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి చేశారంటే ఇది మాడిపోతుంది, అడుగును పట్టేస్తుంది అనమాట. కాబట్టి సిమ్లో పెట్టుకుని ఈ విధంగా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని కాసేపు చల్లారనిద్దాం. మూత పెట్టేసుకుని చల్లారనిద్దాం. చూడండి, చల్లారింది కదా. ఇప్పుడు స్మాష్ చేసుకోవాలన్నమాట. దీన్ని అంతా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా మెత్తగా స్మూత్గా కలిపేసుకుందామండి. దగ్గరికి వేరే ప్లేట్లో వేస్తున్నాను నేను. సాఫ్ట్గా వచ్చేంత వరకు కలిపేసుకోవాలన్నమాట. చాలా సాఫ్ట్గా రావాలి పిండి అన్నది. వాటర్ అయితే వేయనవసరం లేదండి, ఇంకా ఆ తడి సరిపోతుందన్నమాట. దాన్నే ఇలా మీరు స్మాష్ చేసుకుంటూ ఉన్నారంటే చపాతీ ముద్దలా అయిపోతుంది అన్నమాట. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ చేయండి. మరీ చల్లారిందంటే మీకు ఆరిపోయినట్టు అయిపోతుంది అన్నమాట. అందువల్ల మళ్ళీ కొద్దిగా నీళ్ళు పోసుకుని కలుపుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కలిపారంటే ఈ విధంగా వచ్చేస్తుంది. చూసారు, ఇలా చపాతీ ముద్దలా చేసుకోవాలి, సాఫ్ట్గా రావాలన్నమాట. దీన్ని చిన్న చిన్న బౌల్స్ కింద తీసుకుని కొద్దిగా తీసుకోండి. తీసుకుని అరిచేతి మధ్యలో ఇలా రౌండ్గా బాల్ చేసి సన్నగా పొడవుగా చేసుకోవాలి తాలికల్లాగా. ఈ విధంగా అరిచేతిలో చేసుకున్న తర్వాత ఈ వేళ్ళు ఉంటున్నాయి కదండి మనీ, ఆ వేళ్ళతో ఈ విధంగా అన్నారంటే వీడియోలో చూపించినట్టు మీకు kurkure షేప్ వచ్చేస్తుంది. kurkure ఒకే షేప్లో ఉండదు కదండి, కొంచెం వెరైటీగా ఉంటాయి కుర్కురేస్ కూడా. అందువల్ల అవి అలా ఉండాలి అని పిల్లలకి తెలియాలి అంటే మనం ఈ విధంగా చేయాలన్నమాట. ఇవి కుర్కురేస్ అంటే అప్పుడే నమ్ముతారు పిల్లలు కూడా, ఎందుకంటే అవి ఒకే షేప్లో ఉండవు కదండి. ఈ విధంగా చేశారంటే అయిపోతుంది. అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. చూసారు, ఈ విధంగా చేస్తాను నేను అన్నీని. అలాగే స్టవ్ ఆన్ చేసి మళ్ళీ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి ఒక్కొక్కటి వేసేస్తున్నాను. మనకి బాండీకి సరిపడినన్ని వేసేసుకోవాలి. ప్రాసెస్ అయితే కొంచెం సింపులేనండి. పిల్లలు వచ్చేసరికి ఇలా చేసి పెట్టండి. స్కూల్ నుంచి వచ్చేసరికి ఇంకా కొట్టులోకి వెళ్ళి kurkure కొనరన్నమాట, అంత టేస్టీగా ఉంటాయి. సరిపడినన్ని వేసేసుకుని వెంటనే మాత్రం కదపకూడదు అసలునండి. వెంటనే కదిపారంటే విడిపోతాయి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మీరు ఇలా టర్న్ చేసుకున్నారంటే ఈవెన్గా వేగుతాయి. ఇవన్నీ కూడా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టిన నూనె పీల్చేస్తుంది, అలానే హైలో పెట్టారంటే వేగవు, లోపల మెత్త మెత్తగా ఉంటుంది అన్నమాట. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, క్రిస్పీగా వేగిపోయాయి. తీసేస్తున్నాను నేను. చూడండి, మీకు దగ్గరగా ఉంటే కలర్ తెలుస్తుంది, కొంచెం దగ్గరగా చూపిస్తేనే. చూసారా, ఫ్రై అయిపోయాయి. క్రిస్పీగా వేగితే సరిపోతుందండి. అలాగే మిగిలినవి కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. మీరు ఎన్ని చేసుకుంటే అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ కూడా వేసేస్తున్నానండి. ఇవి కూడా అదే విధంగా ఫ్రై చేసేసుకుని తీసేసుకుందాం. చూసారు, ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇంకా ఇవి కూడా తీసేసుకుందాం. అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలండి. తీసేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకున్నారంటే మీకు ఆయిల్ కూడా పీల్చవండి, చాలా గుల్లగా వస్తాయి అన్నమాట. ఆయిల్ అసలు పీల్చవు, క్రిస్పీగా చాలా బాగుంటుంది. చూసారు, ఈ విధంగా అన్నమాట ఫ్రై అయిపోయినాయి కదా. ఇవి కూడా ప్లేట్లో వేసేసుకుందాం. నెక్స్ట్ దీంట్లో మసాలా కలిపేసుకుందాం అండి. దానికోసం ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి కారం వేస్తున్నాను. మీరు స్పైసీని బట్టి వేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మీరు స్పైసీ ఎక్కువగా ఉంటే వన్ టేబుల్ స్పూన్ వేసుకొని సరిపోతుంది. అలాగే సాల్ట్ మనం ఆల్రెడీ పిండిలో వేసాం కాబట్టి కొంచెం చూసుకుని వేసుకోవాలి సాల్ట్ అన్నది. అలాగే దీంట్లో చాట్ మసాలా అన్నమాట, చాట్ మసాలా వేస్తున్నాను. వేసేసుకుని ఒకసారి బాగా మొత్తం ఈ మూడు కలిసేంత వరకు కలిపేసుకుందాం. బాగా కలిసిపోవాలన్నమాట. కలిసినాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి కుర్కురేస్ వేసేసుకుందామండి. వేసేసుకోవాలి బౌల్లోని మొత్తం అన్నీ. మనం ముందు కలిపి పెట్టుకున్నాం కదండి చాట్ మసాలా, అలాగే కారం, ఉప్పు, అది అది వేసేసుకుని ఒకసారి దీనికి పట్టేంత వరకు కలిపేసుకోవాలి. ట్యాప్ చేసుకున్నారంటే మీరు ఈ విధంగానే మొత్తం అంతా పట్టేస్తుంది అన్నమాట కుర్కురేస్కి. మీరు స్పైసీని చూసుకుని వేసుకోండి. మీ పిల్లలు తినే స్పైసీని బట్టి కారం అన్నది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అంతేనండి, రెడీ అయిపోయాయి వేడివేడిగా మన కుర్కురేస్. పిల్లలు వచ్చేసరికి ఇలా చేసి పెట్టారంటే ఎంజాయ్ చేస్తూ తినేస్తారన్నమాట. ఇంకా బయటికి వెళ్ళరు, ఇంట్లోనే చేయమంటూ ఉంటారన్నమాట. అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Santoshi all in one channel. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని ఓకే చేశారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అన్నమాట. అలాగే నచ్చితే వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.